హలో అండి, నమస్తే. నేను మీ సూర్య పింగ్ పాంగ్. మా గురురాజు గారు, ప్రొడ్యూసర్ గారు, తెలంగాణ ఫోర్త్ సిటీ నిర్మించబోతున్న కడ్తాల్లో రామ్కీ బృందావన్ అనే ఒక వెంచర్ లాంచ్ అయిపోతున్నారు. ప్లీజ్ మీరందరూ కూడా రేపు ఆదివారం లాంచింగ్కి అందరూ రావాలి హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. నేను కూడా అక్కడికి వస్తాను, మీ అందరినీ కలుసుకుంటాను. Thank you, thank you so much.
అందరికీ నమస్కారం అండి. real estate రంగం అద్భుతంగా అభివృద్ధి చెందుతున్న హైదరాబాదులో ఎన్ని స్థలాలు కొనుక్కున్నా మనకు తక్కువే. రకరకాల వెంచర్లు, రకరకాల అభివృద్ధి పదంలో ఈ హైదరాబాద్ నడుస్తుంది. ఈ శుభతరుణంలో మా మిత్రులు పెద్దలు గురురాజు గారి ఆధ్వర్యంలో ముచ్చింతల్ కడ్తాల్ ప్రాంతంలో, అదేవిధంగా ప్రభుత్వం ప్రతిపాదించిన ఫోర్త్ సిటీకి దగ్గరలో రామ్కీ బృందావన్ అనే వెంచరు మా హితులు మిత్రులైనటువంటి గురురాజు గారి ఆధ్వర్యంలో రేపు ప్రారంభించబడుతుంది. ఇది చక్కటి వెంచర్, మీరందరూ రావాలి. మేము అంటే మా సినిమా తారలు, టీవీ తారలు అందరూ రేపు వచ్చి ఆ ప్రారంభోత్సవ సభని విజయవంతం చేయడానికి మేమంతా ప్రయత్నం చేస్తున్నాం. మీరు కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకోండి. మా గురురాజు గారు ప్రతిపాదించినటువంటి ఈ real estate ఆ రామ్కీ బృందావన్ వెంచర్లో మీరు కూడా భాగస్వాములు కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా సినిమా టీవీ తారలు రేపు అందరం వస్తున్నాం కాబట్టి మనం అందరం అక్కడ కలుద్దాం. Thank you, నమస్కారం. తప్పక వస్తారు కదూ. మీ శశాంక.
నమస్తే అండి, నేను మీ కితకితల గీతా సింగ్. రామ్కీ బృందావన్ ఎక్కడో కాదండి, మన కడ్తాల్ దగ్గర అండి. అదే ముత్తించిన కడ్తాల్ ఉంది కదా, అక్కడ వేస్తున్నారండి మా వెంచర్. ఎవరో కాదండి, మా ప్రొడ్యూసర్, మంచి యాక్టర్, మంచి మనసున్న మనిషి మా గుర్రాజ్ గారండి. So Telangana government, it is the fourth city అండి. చాలా చాలా బాగుందండి ల్యాండ్.
సో మా ఇండస్ట్రీ వాళ్ళు అందరూ తీసుకుంటున్నారు. సో నేను కూడా తీసుకుంటున్నానండి. సో మంచి ఆఫర్స్ ఉన్నాయి. సో డెఫినెట్గా నేనైతే 6th రోజు పూజ కార్యక్రమంలో జాయిన్ అవుతున్నాను. సో మీరందరూ రావాల్సిందిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే డబ్బులు ఎవరైనా సంపాదిస్తారండి, కానీ మన పిల్లలకి ల్యాండ్ కొనిస్తే వాళ్ళు జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. సో ఇంత మంచి పని చేస్తున్న మా గురురాజ్ గారికి హ్యాట్స్ ఆఫ్ అండి. సో అందరూ మర్చిపోవద్దండి, 6th రోజు మేము అందరం ఆర్టిస్టులు అందరం వస్తున్నాం. సో మీరు కూడా రావాల్సిందే కోరుకుంటున్నాను. రామ్కి బృందావనం. Thank you అండి. నేనైతే వెయిట్ చేస్తున్నాను, మీరు తప్పకుండా రావాలి. Once again thank you sir, Gururaj sir.
చలనచిత్ర నిర్మాత అయినటువంటి శ్రీ గురురాజు గారు real estate రంగంలో కూడా ఎన్నో విజయవంతమైన వెంచర్లు వేశారు. అలాగే ఈ 6వ తారీఖున రామ్కి బృందావన్ అనే కొత్త వెంచర్తో మన ముందుకు వస్తున్నారు. మరి ఈ నెల 6వ తారీఖున ఆ వెంచర్ పూజా కార్యక్రమం జరుగుతుంది. అలాగే తెలంగాణ గవర్నమెంట్ ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నటువంటి ఫోర్త్ సిటీ ముచ్చింతల్ కడ్తాల్ దగ్గర మన వెంచర్ అండి. మరి నాతో పాటు సెలబ్రిటీస్ చాలా మంది వస్తున్నారు. మరి మీరందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ చిట్టిబాబు. తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఎన్నో అద్భుతమైన సినిమాలు నిర్మించిన మా గురువుగారు, ప్రముఖ ప్రొడ్యూసర్ గురురాజ్ గారు real estate రంగంలో కూడా ఎన్నో వెంచర్లు నిర్మించారు. సో ఇప్పుడు అత్యంత ప్రతిష్టాత్మకంగా రామ్కి బృందావన్ అనే ఒక వెంచర్ ఈ నెల 6వ తారీఖున పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. సో నేను వస్తున్నాను, నాతో పాటు చాలామంది సెలబ్రిటీలు వస్తున్నారు, మీరు కూడా రండి. ఇంకొక ముఖ్య విషయం ఏమంటే, తెలంగాణ గవర్నమెంట్ ప్రత్యేకంగా నిర్మిస్తున్న ఫోర్త్ సిటీ ముచ్చింతల్ కడ్తాల్ దగ్గర, సో మన వెంచర్ కూడా అక్కడే ఉంది. సో ఇది చాలా డెవలప్ అయ్యే ఏరియా. సో మీరందరూ రండి, ఈ పూజా కార్యక్రమాన్ని విజయవంతం చేద్దామని కోరుకుంటూ all the best Gururaj sir.
Hi అండి, నేను మీ చిత్రం శ్రీను. తెలంగాణ గవర్నమెంట్ నిర్మిస్తున్నటువంటి fourth future city Mucherla-Kadthal దగ్గర రాఖీ బృందావనం అనే ఒక వెంచరు ఒక 100 ఎకరాలు అప్రూవల్తో ప్రారంభోత్సవం జరగబోతుంది ఈ ఆదివారం రోజు. సో ఈ ఆదివారం రోజు నేను అక్కడికి వస్తున్నాను. మీరందరూ కూడా రండి. ఆ రాఖీ బృందావనం అనే వెంచర్లో మనం అందరం కలుసుకుందాం.
అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాగిణిని. తెలంగాణ గవర్నమెంట్ నిర్మిస్తున్న fourth future city Mucherla Kadthal దగ్గర రామ్కి బృందావనం 100 ఎకరాల DTCP RERA approved venture layout opening కి నేను వస్తున్నాను. మీరందరూ కూడా వస్తున్నారు కదా, తప్పకుండా వచ్చేయండి, అక్కడ కలుసుకుందాం. All the best.
నమస్తే అండి, నేను మీ సుమన్ శెట్టిని.
తెలంగాణ గవర్నమెంట్ నిర్మిస్తున్న ముత్యాల కంటల దగ్గర రామ్కి బృందావనం 100 ఎకరాల DTCP RERA approval ventures ఈ ఆదివారం ఓపెనింగ్కి నేను వస్తున్నాను. మీరు తప్పకుండా రావాలి. వెంచర్లో కలుసుకుందాం. మమ్మల్ని ఆహ్వానించినందుకు గురురాజు గారికి చాలా thanks. మీరందరూ వస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
హాయ్, హలో, నమస్తే. నేను మీ తేజోమూర్తులు మురళీధర్. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్మిస్తున్న ఫోర్త్ ఫ్యూచర్ సిటీలో భాగంగా Mucherla-Kadthal మధ్యలో రామ్కీ బృందావన్ అని ఒక 100 ఎకరాల్లో ఫుల్లీ అప్రూవ్డ్ వెంచర్ ఒకటి ఈ ఆదివారం ప్రారంభం కాబోతుంది. దాని ప్రారంభోత్సవానికి నేను మరికొంతమంది మా నటీనట వర్గం మిత్రులతో కలిసి వస్తున్నాం. కాబట్టి మీరు కూడా వచ్చి ఈ ప్రారంభ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much. నేను మీ మురళీధర్.